హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు రావడానికి ఉద్దేశం ఏంటి? ఆయన ఎందుకు దేవుడు అభిషేకించాడు అంటే దీనులకు సువార్తను ప్రకటించడానికి, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సియోనులో దుఃఖించు వారిని ఉల్లాస ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఎందుకు వచ్చాడు యేసుక్రీస్తు? ఎందుకు వచ్చాడు యేసుక్రీస్తు? దేవుని దగ్గర నుంచి మనం అన్నీ పొందుకోవాలని చూస్తాం, కానీ రక్షణ మాత్రం పొందాం. మనం దేవుడు మనల్ని ఆశీర్వదించమని అడుగుతాం, అప్పులు తెచ్చమని అడుగుతాం, కష్టాల నుంచి బయటపడేమని అడుగుతాం. కానీ నేను మారు మనసు పొందాలని అడిగామా? అడగం. ఎందుకంటే మనకు అవసరంలా. అది అడిగితే పాపం చేయటం మానేయాలి. మారు మనసు పొందటం అడిగితే చుట్ట మానేయాలి, అబద్ధాలు మానేయాలి, ఒకరిని దూషించటం మానేయాలి. ఇవన్నీ చెయ్యాలంటే మనకు మనశ్శాంతి ఉండదు. ఇవన్నీ మానాలంటే మనకి మనశ్శాంతి ఉండదు. ఇవన్నీ ఎడమంతా మనం మానటానికి ఇష్టం లేదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఆయన ప్రకటించడానికి వచ్చాడు. ఏమి ప్రకటించడానికి? నీలో మార్పును ప్రకటించడానికి, నిన్ను మారమని చెప్పడానికి ఆయన వచ్చాడు. అంతే కదా. ఆయన ప్రారంభ పరిచర్య ఏంటి ఏంటి ఆయన అక్కడ మనం చదివాము ఇందాక మత్తయి సువార్తలు ఏం చెప్పాడు ఆయన? పరలోక రాజ్యం సమీపించి ఉంది, మీరందరూ ఏం చేయాలంటే మార్పు చెందాలి. అది ప్రకటించాడు యేసుక్రీస్తు. నీలో మార్పు లేకోకుండా పరలోక రాజ్యం సమీపించి ఉంది, ఇక్కడ మీకు నేను ధనం ఇస్తారండి, ఆరోగ్యం ఇస్తారండి, ఇవో చెప్పాడు ఆయన. మీ వ్యాధులు నేను బాగు చేస్తారండి. ఎక్కడైనా యేసుక్రీస్తు అపోస్తులు కానీ యేసుక్రీస్తు కానీ నేను ఇవి చేస్తాను రండి అని ఎప్పుడైనా ప్రకటించారా? లేదు. అవి not those are not important. అవి ఇంపార్టెంట్ కాదు. అందుకు కాదు కదా యేసుక్రీస్తు వచ్చింది. అవి ఇవ్వడానికి కాదు కదా యేసుక్రీస్తు వచ్చింది. నీలో మారు మనసును గురించి నీకు చెప్పడానికి వచ్చాడు ఆయన. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన వచ్చి ప్రకటించిన మాట ఏంటనంటే నువ్వు మార్పు చెందాలి, నువ్వు మార్పు చెందాలి. అందుకైన వచ్చాడు. నలిగిన